Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని మరియు సెలబ్రిటీ బిజినెస్ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు కోరుకుంటున్న సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మీ కుటుంబంలో మీ బిడ్డలు, మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఒక కొత్త హౌస్ కోరుకుంటున్నా, అప్పుల నుంచి బయటపడాలనుకుంటున్నా, ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆనందదాయకంగా జీవించడానికి కావాల్సిన ప్రతిదీ మీకు సమకూర్చాలని ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని ప్రత్యేకంగా ఒక విశ్వ గురువుగా మీ అందరి కోసం నేను ప్రార్థిస్తున్నాను. ఈరోజు క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఇప్పుడు హైదరాబాద్లో మే నెల నాలుగవ తేదీ సండే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు special rich class, normal class కాకుండా స్పెషల్ రిచ్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవ్వాలి, మనకంటూ ఒక సెలబ్రిటీ హోదా రావాలి, అందరిలాగా నార్మల్ జీవితం జీవించకుండా మనం ఇతరుల కంటే భిన్నంగా హై లెవెల్కి ఎదగాలి, ఒక ఫేమ్ నేమ్ రావాలి, స్వతంత్రంగా మనం క్రియేట్ చేసుకోవాలి, ఒక అద్భుతమైన లైఫ్ని మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, సంపద ఒక వరదలాగా ఒక ప్రవాహం లాగా డబ్బు మన దగ్గరికి వచ్చేలాగా అలా ఎలా విశ్వాన్ని మనం అడగాలి, అసలు మన గురించి మన లైఫ్ని సరికొత్తగా ఒక సెలబ్రిటీగా పేరు ప్రఖ్యాతులతో సంపదలతో ఎలా డిజైన్ చేసుకోవాలి, ఇంకా అనేక విషయాలు అప్పుల నుంచి బయటపడటమే కానీ మానసికంగా ఆ నెగిటివ్స్ అన్నిటి నుంచి బయటపడి ఎన్ని రోజుల నుంచో నెలల నుంచో ట్రై చేస్తున్నా ఆ వర్క్ అవ్వనటువంటి ఆ సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయిన ఆ నెగిటివ్స్ నుంచి ఎలా బయటపడాలి, మనం ఏదనుకుంటే అది జరగటానికి మనలోని దైవశక్తిని, ఆత్మని అనంత విశ్వశక్తితో కనెక్ట్ చేసి కోరుకున్న కోరికలు సులభంగా నెరవేర్చుకునేలాగా అలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్, money మెడిటేషన్, ఇంకా స్పెషల్ గా విశ్వంతో మాట్లాడే పర్సనల్ అఫర్మేషన్స్ దగ్గర నుంచి ఎన్నో విషయాలు ఈ rich class, special rich class Hyderabad May నెల నాలుగో తేదీన జరిగే క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు, హైదరాబాద్ లో ఉన్నవాడు ఎక్కడి నుంచి అయినా సరే రావచ్చు. మే నెల నాలుగో తేదీ సండే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో డైరెక్ట్ గా రావాలనుకున్న వాడు స్టార్ హోటల్లో మనం స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఈ హైదరాబాద్ స్పెషల్ రిచ్ క్లాస్ కి ఎన్రోల్ చేసుకోండి, బుక్ చేసుకోండి. అదేవిధంగా విజయవాడ మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ధనవంతులు అవటానికి క్లాస్ నిర్వహిస్తున్నాం స్టార్ హోటల్లో. విజయవాడ ఈ క్లాస్ కి రావాలనుకున్న వాడు పదకొండవ తేదీ సండే హాలిడే రోజు పెట్టడం జరిగింది.
money blocks clean అవటం, సరైన మెడిటేషన్, money మెడిటేషన్ ఎట్లా చేయాలి, మనం రోజువారీ చేస్తున్న పనులకి భిన్నంగా విశ్వశక్తితో కనెక్ట్ అవటానికి ఏ ఏ సమయాల్లో యూనివర్స్ తో మాట్లాడాలి, ధనవంతులు అవటం ఎట్లాగా, ఈ మానసిక వేదన నుంచి ఎలా బయటపడాలి, ఎప్పటి నుంచో అప్పులు పట్టి పీడిస్తున్న అప్పులు ఎలా వదులుకోవాలి, మనం డబ్బుని ఎలా ఆకర్షించాలి, సరికొత్త లైఫ్ ని సులభంగా ఎలా క్రియేట్ చేసుకుని ఈ ప్రపంచం అంతా మనకు సహకరించేలాగా ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, డబ్బు సంపదలు, మనుషులు, ప్రకృతి, జీవరాశులు, గాలి, నీరు, నిప్పు అన్ని మనకు అనుకూలంగా ఎక్కడికి వెళ్ళినా పని అయ్యేలాగా ఆ విశ్వశక్తిని ఆకట్టుకుని ఎలా మనం ఈ పనులన్నీ మనకు అనుకూలంగా జరిగేలా చేసుకోవాలి, ధనవంతులు అయ్యే మార్గాలు ఏంటి, ఏం చేస్తే అవుతాం, మనం ఉన్న చోటకి అవకాశాలు మన దగ్గరికి మంచి మంచి అవకాశాలు ఎలా వస్తాయి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని ఎలా పొందవచ్చు, ఇలాంటి ఎన్నో విషయాలు మనం తెలుసుకోవటానికి ఇలాంటి రిచ్ రిచ్ క్లాసెస్, ధనవంతులయ్యే క్లాసెస్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే మన ఆత్మకు ఎప్పుడు కూడా విలువైన వాటిని అలవాటు చేయాలి. ధనవంతులు అవ్వాలని కామ్గా ఉంటే ధనవంతులు కారు, అన్ని కోల్పోతారు. ఈ కామ్గా ఉండటం ఏం చేస్తుంది? ప్రశాంతతనిస్తుంది, కానీ ధనవంతుణ్ణి చేయదు. సమస్తాన్ని కోల్పోయి నీలో ఐక్యం చేసుకునే అర్థం వెళ్తుంది ఆ కామ్కి. ఒక ఎగ్జామ్ రాయటానికి వెళ్ళి మనం పేపర్ అంతా ఫిలప్ చేయకుండా ఎంటీగా ఇటు వచ్చేస్తే సున్నా వేస్తారు వాళ్ళు. మరి మనం ఎంటీగా కూర్చుని ఏమీ కోరుకోకుండా కామ్గా ఉంటే అనంత విశ్వశక్తికి ఏం అర్థమవుతుంది? నీలో నన్ను ఐక్యం చేసుకో అనుకుంటా. ధనవంతులు ఎట్లా అవుతాం? అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు స్పెషల్ గా మనకి ఏ మాటలు అయితే మనసుకు హత్తుకుంటాయో, ఆ హత్తుకుని హృదయానికి హత్తుకుని ఆ విశ్వంలోకి వెళ్తాయో, ఆ ఇమేజెస్, ఆ విజువలైజేషన్, ఆ advanced Ho'oponopono, advanced money meditations, creation బుక్లు రాసుకోవటాలు, సరికొత్తగా లైఫ్ ని డిజైన్ చేసుకోవటానికి ఈ విలువైన క్లాసెస్ డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ ఈ క్లాసెస్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఒక మనిషి ఏ అలవాట్లయితే నిరంతరం అలవాటు చేసుకుంటారో ఆరు నెలలకు వాళ్ళు వీలవుతా ఉంటారు. అందుకనే విశ్వగురువుల ద్వారా ఈ అనంతమైన విలువైన ఈ రిచ్ క్లాసెస్, ఈ money మెడిటేషన్స్, ఈ విశ్వం శక్తి యొక్క విశ్వశక్తి యొక్క సబ్జెక్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కనీసం ఒక వన్ ఇయర్ పాటు మీ ఆత్మకి అలవాటు చేస్తే, పదే పదే అలవాటు చేస్తే దాన్ని పట్టుకుంటుంది. ఆ నిధిని, ఆ డబ్బుని లాక్కొచ్చే అన్ని అర్హతలు పొందుతుంది. అది మనం ఏం చేస్తాం, ఎక్కువగా నెగిటివ్స్ రిలీజ్ చేస్తూ ఉంటాం. అక్కర్లేని విషయాల మీద దృష్టి పెట్టేస్తున్నప్పుడు అది అక్కర్లేని తీసుకొస్తుంది. చూడండి, కావాలంటే నేను ఇన్ని సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తున్నా సార్, ఏమి రావట్లేదు అంటున్నారు కొంతమంది. కారణం ఏంటి? సరైన మెడిటేషన్ చేయట్లేదు, సరైన ఆ క్లాసెస్ అటెండ్ కావట్లేదు, సరైన వే తెలుసుకోవట్లేదు. అలా ఎంతకాలం టైం వేస్ట్ చేసుకుంటాం మనం? ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఈ క్లాసెస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. హైదరాబాద్ క్లాసెస్ సపరేట్ నాలుగో తారీఖు మే నెల ఆదివారం. విజయవాడ క్లాసెస్ వచ్చేసి పదకొండో తేదీ మే నెల ఆదివారం నాడు. అలాగే మనం రెగ్యులర్ గా ఈ money మెడిటేషన్ క్లాసెస్ ఆన్లైన్ లో కండక్ట్ చేస్తున్నాం. దూరంలో ఉన్నవాళ్ళు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, ఎక్కడున్నా సరే డైరెక్ట్ గా క్లాసెస్ కి రాని రాలేని వాళ్ళు, క్లాసెస్ కి రాగలిగిన వాళ్ళు కూడా ఈ money మెడిటేషన్ క్లాసెస్ కి రెగ్యులర్ గా మీరు అటెండ్ అవుతున్నారు. ఈ క్లాసెస్ లో కొత్తగా మనలో ఉన్న బ్లాక్స్ క్లీన్ అవటం కానీ, చాలా రోజుల నుంచి మనం కోరి కోరుకుంటే అది నెరవేరట్లేదు. ఆ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, పాజిటివ్ గా మార్చామా, ఆందోళన పడుతున్నామా, ఇంట్లో నెగిటివ్స్ ఉన్నాయా, ఏంజల్స్ ని సరికొత్తగా మనం ఎట్లా మాట్లాడాలి, ఏంజల్స్ రక్షణ ఎలా కోరుకోవాలి, మన రోజువారీ లైఫ్ లో ఇంట్లో నెగిటివ్స్ తో చాలా బాధలు పడుతూ ఉంటే ఒక పని అవటానికి చాలా కష్టం అవుతూ ఉంటుందంటే ఆ లోపల బ్లాక్స్ ఎలా పట్టి పీడిస్తున్నాయి, వాటిని అవనీయకుండా మానసికంగా వేదన చెందుతూ ఉంటారు చాలా మంది. అనేక రకాలుగా మ్యారేజ్ అవ్వట్లేదు, అప్పులు తీరట్లేదు, చాలా విషయాల గురించి మనలోని దైవశక్తిని ఎలా మార్చాలి, ఒక అయస్కాంత క్షేత్రంగా వాటిని పట్టుకుని మన దగ్గరికి తీసుకొచ్చేలాగా ఈ దేహాన్ని పవిత్రమైన దైవశక్తిని ఎలా మారిస్తే, ఎలా ఆలోచిస్తే, ఎలా క్లీన్ అయితే నెగిటివ్స్ మనం అనుకునేవి జరుగుతాయి. ఈ మెడిటేషన్ క్లాసెస్ ఐదు రోజులు మే నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ తో కొత్తగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దానికి ముందుగానే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఎన్రోల్ చేసుకోవాలి. Thank you so much. Subject లోకి వెళ్ళిపోతే, మన దైవశక్తికి, మనలో ఉన్న ఆత్మకి మరణం అనేది ఎప్పటి నుంచో లేదు, వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంటుంది. అనంత విశ్వ మేధస్సు ఉన్నంత కాలం ఈ ఆత్మ ఉంటుంది, శరీరాలను మార్చుతూ ఉంటుంది. సో ఈ దైవ శక్తే మన జీవితాన్ని ఈ ప్రపంచంలో ఎలా కావాలో అలా తీర్చిదిద్దుతుంది. దాన్ని ఇన్నర్ చైల్డ్ అంటాం, సబ్ కాన్షియస్ మనసు అంటాం, సోల్ అంటాం, ఆత్మ అంటాం, దివ్య ప్రేమ అంటాం, దివ్య శక్తి అంటాం, అంతులేని మేధస్సు అంటాం. అన్ని పేర్లు ఒకటే. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సార్ ఇన్నర్ చైల్డ్ ప్రతి లెవెన్ మంత్స్ ఒకసారి లెవెన్ మంత్స్ బేబీ అంటాము, ఏంటి సార్ అర్థం అని చాలా మంది అడిగారు. ఇన్నర్ చైల్డ్ అన్నా మన ఆత్మే. మరి ఇన్నర్ చైల్డ్ ఎందుకు అన్నారు అంటే, ప్రతి పదకొండు నెలలకు ఒకసారి మనం ఈ పదకొండు నెలల్లో ఏం కోరుకున్నామో అలా అయ్యేలాగా అది పునఃసృష్టి చేస్తుంది. అందుకే లెవెన్ మంత్స్ బేబీ అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం. ఈ పదకొండు నెలల్లో మనం మొత్తం నెగిటివ్ చూపించామా, పన్నెండో నె పన్నెండో నెలలో ఆ నెగిటివ్ పర్సన్ గా తయారు చేసేస్తుంది. సో ఇక్కడే గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. గురువు ఎందుకు కావాలి? ఈ సబ్జెక్ట్ లో పూర్తిగా చాలా మందికి తెలియదు. ఇక్కడ అంతా లా ఆఫ్ అట్రాక్షన్ అనుకుంటారు. మెడిటేషన్ లో కూడా లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించిన మెడిటేషన్స్ వేరే ఉన్నాయి.
మామూలు మెడిటేషన్లు వేరే ఉన్నాయి. ఈ కన్ఫ్యూజన్స్ లో చాలా మంది నేను చాలా సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తున్నా సార్, నేను అన్ని కోల్పోయాను అంటున్నారు. నువ్వు ధనవంతుల మెడిటేషన్ చేసావా? ఈ ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా కావాలనుకున్న మెడిటేషన్ చేయలేదు. శ్వాస మీద ధ్యాస ఉంచి మౌనంగా ఉండి దాన్ని చేశాను, నేను ఎందుకు రిచ్ అవ్వలేదు అంటున్నారు. నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావు? ఏ గురువు దగ్గర? ఒక సెలబ్రిటీ కోచ్ దగ్గర? ధనవంతులు అవ్వాలి, హై లెవెల్లో నేను ఈ ప్రపంచంలో ఎదగాలన్న వ్యక్తి దగ్గర నేర్చుకోలేదు. సాధారణమైన మెడిటేషన్ అన్ని చోట్ల నేర్పిస్తూ ఉంటారు. సాధారణమైన మెడిటేషన్కి మీరు వెళ్ళారు, అదే జీవితం అనుకున్నారు. ఆ మెడిటేషన్ లో మనం ఎవరిని విమర్శించడం కాదు, ఎవరి హక్కు వారు, ఎవరైనా ఏ మెడిటేషన్ అని చేసుకోవచ్చు. కానీ నువ్వేం అవ్వాలి, నీ గోల్ ఏంటి, రేపటి భవిష్యత్తు పట్ల ఒక రిచ్ రిచ్ పర్సన్ గా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ బ్రాండెడ్ బట్టలు వాడుతూ ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఒక బ్రాండ్ నే నువ్వు క్రియేట్ చేసుకునే స్థాయిలోకి వెళ్ళాలంటే అది పనికిరాదు. సో ఆ సెలబ్రిటీ మెడిటేషన్ ఎట్లా చేయాలో నేర్చుకోవాలి. ఇప్పుడు ఉంటున్న ఇంటి బదులు సరికొత్త ఇంట్లో గృహప్రవేశం చేయాలంటే ఈ ఇంటిని ప్రేమించాలి, ఈ ఇంట్లో ఎలా ఉండాలి, ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్స్ ఎట్లా తీసేయాలో తెలియదు, నేర్చుకోలేదు. ఒక యూట్యూబ్ లో ఒక వీడియో చూస్తాం మనం. ఒక వీడియో ఒక మూడు గంటల సినిమాకి ఒక నిమిషం ట్రైలర్ లాంటి సినిమా చాలా ఉంటుంది. అలాగే ఈ అనంత విశ్వశక్తి సబ్జెక్టు ఒక క్లాసు రెండు క్లాసులు విని అంతా వచ్చేసింది అనుకుంటారు చాలా మంది. సబ్జెక్టు అనంతం, ఇది అంతులేని అనంత విశ్వశక్తికి ఎండింగ్ ఎట్లా లేదో ఈ సబ్జెక్టుకి ఎండింగ్ అంటూ ఉండదు. మెయిన్ మెయిన్ పాయింట్స్ తెలుసుకోవాలి, నేర్చుకోవాలని కుతూహలం ఉన్నప్పుడు, లైఫ్ ని బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక జిఎంఆర్ గ్రూప్ అధినేత పన్నెండు నెలల పాటు గురువుని అనుసరించి ఆ విధంగా పన్నెండు నెలల పాటు నేర్చుకున్న తర్వాత ఆయన వంట పట్టించుకున్నారు. అట్లాగే రోండా బర్న్ సీక్రెట్ సినిమా తీసిన ఆమె కూడా కొన్ని సంవత్సరాలు దీన్ని స్టడీ చేసి గురువులతో మమేకమై మళ్ళీ మళ్ళీ వెళ్తూ జ్ఞానాన్ని అందిపుచ్చుకున్న తర్వాత అలా అయ్యారు. ఒక అబ్రహాం లింకన్ పన్నెండు నెలల పాటు ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని అనుసరించి మళ్ళీ మళ్ళీ క్లాసెస్ అటెండ్ అవుతూ ఆ విధంగా అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. మన వాళ్ళు ఏంటంటే ఒక వీడియో చూడంగానే, ఒక క్లాస్కి అటెండ్ అవ్వగానే మరి మీ ఆత్మ పట్టుకుందా లేదు కూడా గ్రహించాలి. మళ్ళా మళ్ళా ట్రావెల్ చేయాలి. ఎందుకు? ఈ ఆత్మకి ఆరు నెలలకి వన్ ఇయర్కి వాళ్ళు వీలవుతారు, ఆ విధంగా క్యాచ్ చేస్తుంది. ఈ ఆరు నెలలు వన్ ఇయర్ మనం బ్యాడ్ అలవాటు చేస్తే దాన్నే తీసుకొస్తుంది. మనం ఏమనుకుంటాం, మధ్యలో ఒకసారి క్లాస్కి వెళ్ళాను, రోజు మెడిటేషన్ చేస్తున్నాను, నా లైఫ్ మారలేదు. ఎందుకు మారుతుంది? మిగతా అన్ని అవర్స్ ఏం చూపిస్తున్నాం మనం? బాధని, పేదరికాన్ని, గొడవల్ని, అక్కర్లేని విషయాలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ మనసుని ఎంటీగా వదిలిపెడితే ఒక రైలు కొండ దిగితే గూడ్స్ లేక చరాచరా వెళ్ళిపోతూ ఉంటుంది. డెబ్బై వేల thoughts positive or negatives run అయిపోతానే ఉంటాయి.
ఎలా కంట్రోల్ చేయాలో తెలియదు. సరే, మన ఆత్మకి ఒక విలువైన మేధస్సు గల మహోన్నతమైన వ్యక్తులతో సహవాసం కానీ, ఆ క్లాసెస్ అటెండ్ చేయడం కానీ, వాటినే ఎందుకు అందజేయాలి? మరి మహోన్నతమైన మేధస్సుకి ఆ మేధస్సుకు తగ్గట్టుగా ఆలోచనలు, ఆ రిచ్నెస్ ని, ఆ బ్రాండెడ్ బట్టలు, బ్రాండెడ్ వస్తువులు, ఆ ఖరీదైన లగ్జరీ గోల్డెన్ విల్లాస్, ఆ రిచ్ యొక్క రిచ్నెస్ తో కూడుకున్న ప్లేసులు, రిచ్ బట్టలు, రిచ్ యొక్క ఏడు వారాల నగలు, అమ్మాయిలైతే లగ్జరీ బ్రాండెడ్ కార్లు, international branded shirts, suits, jackets, hoodies, రకరకాల రిచ్ రిచ్ ఖరీదైన ఎందుకు అలవాటు చేయాలి? నీకు ఇవి ఇష్టమా? ఓకే, ఇవే తీసుకొస్తాను, అదే తీసుకొస్తుంది. చాలా మంది పేదరికంలో ఉండటానికి కారణం ఏంటి? అత్యంత తక్కువ రేటు కొన్ని బయట అమ్మాయి అక్కడ రోడ్డు పక్కన అమ్మాయి వెళ్ళిపోయి వెతుకుతూ ఉంటారు. ఈ ఆత్మ ఏం చేస్తుంది? నీకు ఇవే నచ్చాయా? సో నీకు హై లెవెల్ కాస్ట్లీ ఏం అవసరం లేదనమాట, నీకు లో ప్రైస్ లో అది కూడా చీప్ గా ఉన్నది కావాలని మళ్ళా ఆ బ్రాండెడ్ వైపు అడుగు పెట్టనీయకుండా వీటినే తీసుకొచ్చేలా ప్రతిసారి వీటికి అలవాటు చేస్తుంది. అందుకే ఒక క్లా నేను ఎప్పుడు ఎలా చెప్తానంటే, వంద కొనే బదులు ఒకటే కొనండి, అది విలువైంది అయి ఉండాలి. ఈ ఆత్మకి దాన్ని చూపించాలి, నేను బ్రాండెడ్ ఏ కొంటాను, కాస్ట్లీయే కొంటాను అన్నప్పుడు దీన్ని ఈ మైండ్, ఈ ఆత్మ దాన్ని ఆకర్షిస్తుంది. మనమేంటి బడ్జెట్ ఎన్నుకుంటాం, కరెక్టే కాదంట్లా. హై లెవెల్ ఆలోచన చేయకపోతే, ఈ ఆత్మకు అలవాటు చేయకపోతే, హై లెవెల్ రిచ్ బ్రాండ్ అనే కనీసం చూపించకపోతే మనకి అది రాదు. సో పేదరికపు ఆలోచనలు ఎప్పుడు ఏం చేస్తుంది? ఆ విశ్వంలోకి పేదరికపు ఆలోచనలు తక్కువ బ్రాండెడ్ చీప్ గా దొరికేయి, అంత ప్రైజ్ నేను పెట్టను అన్న ప్రతిసారి ఆలోచన ఏం చేస్తుంది? నేను పేదవాడిని, పేదరికంలో ఉన్నాను అన్న సంకేతాలు విశ్వంలోకి వెళ్తాయి. అది చాలా మందికి అర్థం కాదు. సో తక్కువ రేటు ఎన్నుకోవటం వల్ల లాస్ ఏంటి సార్, మాకు బడ్జెట్ మిగులుతుందా అని అంటారు. నిజమే, కానీ మన ఆత్మ ఏం చేస్తుంది? మనం పేదవాళ్ళం అన్న ఆలోచనలు అక్కడ క్రియేట్ చేస్తుంది. అదే చెప్తున్నా, ఒక కనీసం ఊహల్లోనైనా, ఆ మెడిటేషన్ లోనైనా, ఆ బయట ప్రపంచంలో చూపించే అయినా ఈ ఆత్మకి రిచ్ రిచ్చి చూపించాలి. ఆ అందమైన ఖరీదైన ఒక ఇరవై కోట్ల విల్లా, లగ్జరీ ప్యాలెస్, ఖరీదైన బ్రాండెడ్ కారు, అది వెళ్తున్నప్పుడు అది నాదే అని కనీసం మీ ఆత్మకు చూపించాలి. అది నేను కొనబోతున్నాను, అది నాదే, ఎస్ అంటూ చిరునవ్వుతో దాన్ని ఆకర్షించాలి. రోండా బర్న్ ఒక విషయంలో చెప్పాను, ఎక్కడో ఆ లండన్ లో ఒక స్కర్ట్ చూసి, రెడ్ స్కర్ట్స్, అది ఆస్ట్రేలియాలో దాన్ని అది మోజు పడటం ద్వారా తక్కువ రేటుకి తనకు తాను తెలియకుండా విషయమే వచ్చేలా చేసింది. అంటే మనం ఒక వస్తువుని చూసి ఇష్టపడితే, ప్రేమిస్తే, అది నాదే అని గట్టిగా పలికితే ఈ ప్రపంచం కుట్ర చేసైనా ఆ వస్తువు మనకు వచ్చేలా చేస్తుంది. మనం ఏం చేస్తాం? భయపడతాం. అమ్మో నేను అది కొనాలంటే ఇరవై ఇరవై కోట్లు అంటే అయిపోయింది, లైఫ్ అంతా నేను కింద పడి కొట్టుకున్నా కోటి రూపాయలు కూడా రాదు కదా అని ముందే మనం ఈ ఆత్మకి సర్ది చెప్పేస్తాం, అది సాధ్యం కాదని. అది నిజం చేయమంటే ఎలా చేస్తుంది?
కనీసం ఆ ఊహాలోకంలో దాంట్లో విహరిస్తున్నట్టు ఆలోచన చేయట్లేదు. అందుకే గురువు పాత్ర ఇక్కడ చాలా ఇంపార్టెంట్. రిచ్ క్లాస్కి ఎందుకు అలవాటు చేయాలి మన ఆత్మని? ఆ రిచ్ వాక్యాలు, rich visualization, rich advanced money meditation, rich affirmations, ఆ రిచ్ మాటల విశ్వంలోకి సూటిగా రాకెట్ లాగా వెళ్లేలాగా ఆ రిచ్ వాక్యాలు ఆ వస్తువులతో ఆ నిధితో కలిగి ఉన్నట్టుగా అంత యంగగా ఆరోగ్యకరంగా ఊహలు రిలీజ్ చేస్తూ ఆ విశ్వంలోకి సూటిగా హండ్రెడ్ మార్క్స్ పరిగే పడేలాగా, హండ్రెడ్స్ క్లియర్ గా పడేలాగా హండ్రెడ్ శాతం మనం ఎగ్జామ్ రాయాలి, విజువలైజేషన్ అనే ఎగ్జామ్. అప్పుడు అది విశ్వంలోకి వెళుతుంది. ఇక్కడ సంపదని సృష్టించాలంటే ఆ సంపదను ముందే మన మనసులో చూపించాలి. సపోజ్ ఒక రైతు తన పొలాన్ని దున్నకుండా ఏమి ఆ కావలసినటువంటి ఏదైతే విత్తనాలు నాటకుండా పంటను ఆశిస్తూ వస్తుందా? అలాగే మన ధనవంతులు అవ్వాలంటే ఆ ధనవంతుల తాలూకు ఏమేమి కలిగి ఉండాలో వాటితో మనం మమేకమై ఉన్నట్టు ఆ విశ్వంలోకి ఆ ఇమేజెస్, ఆ డబ్బు, ఆ గోల్డ్, ఆ విల్లా, ఆ ఆరోగ్యం, ఆ యవ్వనం, ఆ రిచ్నెస్ తో కూడుకున్న బ్యూటిఫుల్ గ్లామర్ తో కూడుకున్న మన శరీర సౌందర్యాన్ని ముందే చూడాలి. చూసి ఇష్టంగా పులకించిపోతూ ఒక్కొక్కటి వదిలిపెట్టాలి ఆ థాట్స్ ని విశ్వంలోకి. అందుకే గురువు కావాలి, గురువుతో ట్రావెల్ చేయాలి, విలువైనటువంటి ఆ క్లాసెస్ అటెండ్ అవ్వాలి. మనకు అన్ని తెలుసు అనుకుంటాం, కానీ అన్ని తప్పులే చేస్తూ ఉంటాం. సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ లోపు ఎన్ని ఆశించవచ్చు, ఎన్ని మిరాకిల్ జరగవచ్చు, మనకి ఎంత టైం వేస్ట్ చేస్తున్నాం. కాబట్టి నేను ధనవంతుడిని అవ్వాలి అంటే ధనవంతుల తాలూకు ఆలోచనలను విశ్వంలోకి రోజు రిలీజ్ చేస్తూ ఉండాలి. ఎలాగా? గత వీడియోలో చెప్పాను. మనం నిద్రపోతున్నా సరే ఆ డబ్బు సంపద అనే పదాలు పలుకుతున్నప్పుడు, ఆ డబ్బు అన్నప్పుడు డబ్బు కట్టలు కనిపించాలి. బ్యాంక్ అకౌంట్ లో మీకు ఎస్ఎంఎస్ పడ్డట్టుగా, క్రెడిట్ అయినట్టుగా, మీరు డ్రా చేస్తున్నట్టుగా. ఇంకా మీరు సంపద అన్నప్పుడు ఆ గోల్డ్ మీరు ఆరోగ్యకరంగా ఉన్నట్టు, యవ్వనంగా ఉన్నట్టు, ఒక బ్రాండెడ్ వస్తువులతో ఒక బ్రాండ్ అంబాసిడర్ గా బ్యూటిఫుల్ గా మీరు ఉన్నట్టు, ఆ ఖరీదైన ఇంట్లో ఉన్నట్టు, మీ పేరుతో గోల్డెన్ నిలయంతో ఉన్నట్టు, మీ ఆలోచనలు ఆ వస్తువులతో ఆ రిచ్ సంపదలతో మమేకమవుతూ సంపద డబ్బు, సంపద డబ్బు అని వాక్యాలు ప్రేమతో ఒళ్ళు పులకించేలాగా ఆ వైబ్రేషన్స్, ధనవంతుల తాలూకు వైబ్రేషన్స్ ఎలా ఉంటాయో ఆ దర్పం దర్జా బయటకు రావాలి. ఆ దర్పం దర్జా చూపించినప్పుడు విశ్వంలోకి విశ్వం తదాస్తు అని ఆ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ భూమిలో ఉన్న ప్రతి వస్తువుని మనకు అనుకూలంగా మిరాకిల్ చేసి వస్తుంది. లేదు మనం ఏది నమ్మను, నాకు నెగిటివ్ థాట్స్ వచ్చేస్తున్నాయి అని ప్రపంచాన్ని వ్యతిరేకిస్తూ ఉంటే గడ్డి పరకు కూడా పామై కరుస్తుందంట.
మన ఆలోచనలు ప్రేమతో కాకుండా, సంపదతో కాకుండా, డబ్బుతో ఉన్నట్టు కాకుండా, చిరాగ్గా, కోపంగా, అన్నిటి పట్ల కంప్లైంట్ గా, అందరిని తిడుతూ, ఈ ప్రపంచం నాకు నచ్చలేదంటూ, మిమ్మల్ని మీరే విమర్శిస్తూ, మీరే మీకు నచ్చకుండా ఇలాంటి వ్యతిరేకమైన భావనలో ఈ ప్రపంచంలోకి మనం ఈ దేహం ద్వారా వదిలిపెడుతూ ఉంటే అన్నీ మనకి రివర్స్ అయిపోతా ఉంటాయి. ఒక చిన్న పురుగు కూడా కాటేస్తుంది అంటారు. అంటే ఏది మనము ఈ దేహం నుంచి, ఈ బ్యూటిఫుల్ దేహం నుంచి ప్రేమను రిలీజ్ చేయట్లేదు. అన్ని కలిగి ఉన్నాను, కృతజ్ఞతలు చెప్పట్లేదు. ఇప్పుడు నా ముందు ఉన్న ప్రతి దానికి నేను కృతజ్ఞుడై ఉన్నాను. ఈ బ్యూటిఫుల్ ఫ్యామిలీ మీరు చెప్పాలి, మీ ఫ్యామిలీ, నా బిడ్డలు, హస్బెండ్, వీళ్ళంతా నా బ్యూటిఫుల్ ఫ్యామిలీ, ఇంత మంచి ఫ్యామిలీ ఇచ్చావు, thank you అన్నప్పుడు ప్రేమ భావనలు ఆ ఇంట్లో ప్రకంపనల రూపంలో ప్రతి హృదయంలోకి వెళ్తాయి. అప్పుడు మీకు అనుకున్నట్టుగా మారుతారు. మనం కంప్లైంట్ చేస్తూ ఉంటే ఏమవుతుంది? ఓహో, ఇంకా నీకు వ్యతిరేకంగా మారాలా వీళ్ళంతా, ఈ ప్రపంచం అంతా నచ్చట్లేదా నీకు, ఓకే, అన్నీ వ్యతిరేకమైపోతా ఉంటాయి. మన దగ్గరే తేడా ఉంది. మన ఆత్మను వెలిగించాలి ప్రేమతో, ఈ ప్రపంచంలోకి వదిలిపెట్టాలి. డబ్బు లేదు అనుకుంటే డబ్బుని ప్రేమతో ఆహ్వానించాలి. అప్పుడు ఆ డబ్బు వచ్చిన ప్రతిసారి ఆ డబ్బును ముందు పెట్టుకొని thank you చెప్పాలి. మీరు పే చేసేటప్పుడు thank you చెప్పి పే చేయాలి, చిరునవ్వుతో పే చేయాలి, బాధతో కాదు. ఇంత కట్టాలా అమ్మో అంటూ పే చేస్తే తిరిగి రాదు. వందల రెట్లు తిరిగి రావాలంటే ప్రేమతో పే చేయాలి, ప్రేమతో ఆహ్వానించాలి, ప్రేమతో ఖర్చు చేయాలి, ప్రేమతో చెల్లించాలి. ఇవ్వకుండా ఏది పొందలేరని రాయబడి ఉంది విశ్వగ్రంథంలో. మీ నుంచి మీకు డబ్బు కావాలన్నప్పుడు మీరు డబ్బు పే చేయకుండా, డబ్బు ఖర్చు చేయకుండా డబ్బుని పొందలేరు. ఇది ఆకర్షణ సూత్రం అన్నమాట. ధనవంతుల జాబితాలో మీరు చేరాలి. ఎవరికైనా హక్కు ఉంది. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ధనవంతులయ్యే హక్కు ఉంది. ఏ పదవి అయినా చేపట్టే రైట్స్ ఉన్నాయని చెప్తుంది యూనివర్స్. కేవలం ఒకరికే కాదు. ఎందుకంటే పెద్ద పెద్ద కుబేరులు, ధనవంతులు, అభివృద్ధి చెందిన దేశాలు ఈ సబ్జెక్ట్ ని దాచిపెట్టాయి. మనకి ఇప్పుడిప్పుడే అక్కడికి వెళ్ళి నేర్చుకుని రావటం ద్వారా ఈ సబ్జెక్టు మన ఇండియాలోకి వచ్చింది. ఎవరికైనా హక్కు ఉంది. పేదవాడిగా మరణించటం తప్పు, పేదవాడిగా చనిపోవటం, పేదవాడిగా జీవించటం తప్పు. ధనవంతుడు అయ్యే హక్కు ఉందని రోజుకి నూట ఎనిమిది సార్లు మాట్లాడినప్పుడు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ డబ్బుని, ఈ జీవరాశులను, పంటలను, అన్నిటిని, వస్తువుల్ని, పరిస్థితులను, ప్రకృతిని, పంచభూతాలను, విశ్వలోకాలను, ఏంజల్స్ ని, ప్రాపంచిక శక్తులను సమస్తాన్ని మనకు చైతన్యపరిచి మనకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది ఆ మహోన్నతమైన శక్తి. మీ శరీరం నుంచి ఆ ప్రేమతో తాలూకు ఆ మాటలు విశ్వంలోకి పంపించినప్పుడు ఈ ప్రపంచం మీకు అనుకూలంగా మారుతుంది అంటుంది యూనివర్స్. మీలోనే అయస్కాంత క్షేత్రం ఉంది, మహోన్నతమైన శక్తి ఉంది. ఆ శక్తి ద్వారా మీరు ప్రేమతో విశ్వంలోకి పలకండి, ప్రేమతో తిరిగి మీరు పొందుతారు. అది డబ్బైనా సంపదైనా జాబ్ అయినా, బిజినెస్ అయినా, ఆరోగ్యమైనా, యవ్వనమైనా, మీ లైఫ్ పార్ట్నర్నైనా, whatever it is, you have all rights. మీకు సర్వ హక్కులు ఉన్నాయని గుర్తు తెచ్చు తెచ్చుకోండి. ఆ బాధను వదిలిపెట్టేయండి. ఆ బాధతో మనకు ఈ ప్రేమ తాలూకు ఆలోచనలు రావు. ఆ పెయిన్ ఏం చేస్తుంది? ప్రేమను రప్పించకుండా బాధను రప్పిస్తుంది, నెగిటివ్ రప్పిస్తుంది. దాన్ని అక్కడితో వదిలిపెట్టేయాలి. దిష్టి తీర్పించుకుని పడేసేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని ఆ థాట్స్ ని అక్కడితో స్టాప్ చేసేయాలి. నా లైఫ్ ఇలా మగ్గిపోవటానికి వీల్లేదు, నా లైఫ్ బ్యూటిఫుల్ గా ఉండాలి, నేను ఒక సెలబ్రిటీగా ఉండాలని ఆ మాటలు పదే పదే పలకండి. అలా ఉన్నట్టు ఊహించండి. సంపద ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు? కనీసం ఆలోచనలో ఆ ఊహాలోకంలోని విహరించినప్పుడు వాటి తాలూకు ఆలోచనలు మన ఆత్మ నమ్ముతుంది, విశ్వంలోకి పంపిస్తుంది. తిరిగి మనం సంపన్నులు అవటానికి, బ్రాండెడ్ కలిగి ఉండటానికి బ్రాండెడ్ ఆలోచనలు బ్యూటిఫుల్ గా రిచ్ రిచ్ గా చేయండి. Thank you so much. మీరు అనుకుంటున్న ప్రతి కోరిక, మీరు కోరుకున్న జాబ్, మీరు కోరుకున్న బిజినెస్, మీరు కోరుకుంటున్న సంపూర్ణ ఆరోగ్యం, మీరు కోరుకుంటున్న హౌస్, మీరు కోరుకుంటున్న లైఫ్ పార్ట్నర్, మీరు కోరుకుంటున్న సమస్తం ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో ఏదైనా పొందే సర్వ హక్కులు మీకున్నాయి. Thank you. అలా కోరుకోండి, అలా క్లాసెస్కి అటెండ్ అవ్వండి, కొత్త కొత్త ఆలోచనలు మీ మైండ్లోకి, ఆత్మలోకి ఎక్కించండి. దాన్ని నింపినప్పుడు ఈ బ్రాండెడ్తో, రిచ్తో అది అన్ని తీసుకొస్తుంది. Thank you so much.